Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అక్కడ మనుషులు చింపాంజీలుగా మారుతున్నారు. అవును, మనుషులు చింపాంజీలుగా మారి వీధుల్లో తిరుగుతున్నారు, హడలగొట్టేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు. ఎస్, మనుషులు చింపాంజీలుగా మారిపోతున్నారు. అక్కడ మనుషులేంటి, చింపాంజీలుగా మారడం ఏంటంటే నిజంగా నిజం, మనుషులు చింపాంజీలుగా మారుతున్నారు, వీధుల్లో తిరుగుతున్నారు, భయపెట్టేస్తున్నారు. ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణలోనే, తెలంగాణలోని జనగామ ప్రాంతంలో, జనగామ పట్టణంలో మనుషులు చింపాంజీలా తిరుగుతున్నారు, చింపాంజీలా భయపెడుతున్నారు, చింపాంజీల హావభావాలు వ్యక్తం చేస్తూ టెర్రర్ క్రియేట్ చేస్తున్నారు. అవును, చింపాంజీలే. జనగామ పట్టణంలో మానవ చింపాంజీలు ఇప్పుడు సంచారం చేస్తున్నాయి. అసలు విషయంలోకి వస్తే నిజంగానే అక్కడ మనుషులు చింపాంజీలుగా మారుతున్నారు. అంటే చింపాంజీలుగా వాళ్ళ శరీరం మారట్లేదు, వాళ్ళు అలాంటి వేషాలు వేసుకుంటున్నారు, అలాంటి మాస్కులు వేసుకుంటున్నారు, అలాంటి వేషధారణ చేస్తున్నారు, వీధుల్లో తిరుగుతున్నారు. మనుషులకు ఇదేం కర్మ, చింపాంజీల వేషంలో తిరుగుతున్నారా అంటే నిజంగా తిరుగుతున్నారు. బైక్ల మీద తిరుగుతున్నారు, రోడ్ల మీద కార్ల మీద తిరుగుతున్నారు, సైకిళ్ళపై తిరుగుతున్నారు, వీధుల్లో సంచరిస్తున్నారు. అవును, అక్కడ మనుషులు చింపాంజీలుగా తిరుగుతున్నారు. ఇంతకు ఎందుకు ఇలా ఎందుకు చేస్తున్నారంటే కోతుల బెడద. జనగామలోని ఏ ప్రాంతం చూసినా కోతులే కోతులు. మనుషులపై దాడికి దిగుతున్నాయి, ఆహార పదార్థాలు ఎత్తుకెళ్తున్నాయి, ఒంటరిగా తిరగాలంటే భయం కలిగించే పరిస్థితులు కొనసాగుతున్నాయి అక్కడ. ఇది మంచి ఆలోచనే భయ్యా. కోతులు భయపడి పారిపోతున్నాయి, కానీ కోతులు చాలా తెలివైనవి. వాటికి అసలు విషయం తెలిసిపోయిందో ఆ చింపాంజీలపై కూడా దాడి చేస్తాయి, ఖచ్చితంగా దాడి చేస్తాయి. సమస్య తాత్కాలికంగా పరిష్కారమైన ఈ చింపాంజీల వల్ల శాశ్వతంగా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పలేం. ఎందుకంటే కోతులు మహా తెలివివి, అవి ఎలాంటి కుట్రనైనా పసిగడతాయి. ఈ చింపాంజీల రూపంలో మనుషులే తిరుగుతున్నారని తెలిస్తే వెంటనే ఆ చింపాంజీలపై కూడా దాడి చేసిన ఆశ్చర్యం లేదు. ఏదైతేనే ఇప్పుడు జనగామ పట్టణంలో చింపాంజీలు సంచరిస్తున్నాయి. చింపాంజీలను చూసి జనం వింతగా చూసిన కోతులు మాత్రం బెదిరిపోతూనే ఉన్నాయి.